అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో ప్రపంచం మన గుప్పెట్లోనే ఉంది. ఒక చిన్న స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంటే చాలు, అమెరికాలో ఉన్న ఫ్రెండ్ అయినా, ఆఫీసులో ఉన్న హస్బెండ్ అయినా జస్ట్ ఒక క్లిక్, క్షణాల్లో వాళ్ళ మొహం చూస్తూ మాట్లాడేయొచ్చు. తిన్నావా, ఉన్నావా అని అడగటానికి సెకండ్ కూడా పట్టదు. కానీ టెక్నాలజీ లేని రోజుల్లో ఒక మనిషి గొంతు వినటానికి, ఒక క్షేమ సమాచారం తెలుసుకోవటానికి ఎంత కష్టపడేవాళ్ళో మీకు గుర్తుందా? 90s కిడ్స్కి ఇది బాగా కనెక్ట్ అవుతుంది. STD booth అప్పట్లో ఇవి ఊరంతా ఉండేవి కాదు, ఎక్కడో ఒక చౌరస్తాలో ఉండేవి. ఎవరికైనా ఫోన్ చేయాలంటే అక్కడికి వెళ్ళి క్యూలో నిలబడాలి. మన వంతు వచ్చాక ఫోన్ రిసీవర్ పట్టుకొని అవతల వాళ్లకు వినిపించదో ఏమో అని హలో హలో వినిపిస్తుందా అని ఊరంతా వినిపించేలా అరవాలి. పక్కన ఆ మీటరేమో బుల్లెట్ ట్రైన్ లాగా పరిగెడుతుంటుంది. మన జేబులో చిల్లరేమో కరిగిపోతుంటుంది. ఆ టెన్షనే వేరు కదా. ఇంకాస్త వెనక్కు వెళితే ఫోన్లు కూడా లేని రోజులు. అప్పుడు మనకున్న ఏకైక ఆధారము ఉత్తరము. పసుపు రంగు పోస్ట్ కార్డు ముక్క మీద క్షేమం క్షేమమని తలంచెదను అని రాసి పంపిస్తే అది చేరటానికి వారం రోజులు పట్టేది. మళ్ళీ రిప్లై రావడానికి ఇంకో వారము. ఆ 15 రోజుల నిరీక్షణ ఎంత ప్రేమ ఉండేదో తెలుసా? పోస్ట్ మ్యాన్ సైకిల్ బెల్ శబ్దం వినపడగానే ఏదో తెలియని ఆతృత, అది మనకు వచ్చిన ఉత్తరమేనా అని ఆశ. ఇప్పుడు వాట్సాప్లో వచ్చే బ్లూటిక్స్లో ఆ ఎమోషన్ ఉంటుందా? అప్పట్లో మాటలు తక్కువ, కానీ ఫీలింగ్స్ ఎక్కువ. ఒక ఉత్తరం రాస్తే దాన్ని దాచుకొని మళ్ళీ మళ్ళీ చదువుకొని మురిసిపోయేవారు. కానీ ఇప్పుడు అన్లిమిటెడ్ కాల్స్, అన్లిమిటెడ్ డేటా, గంటలు గంటలు మాట్లాడతాము. కానీ మనసు విప్పి మాట్లాడుతున్నామా? దూరాలు తగ్గాయి, కానీ మనుషుల మధ్య ఎమోషనల్ దూరం పెరిగిందేమో అనిపిస్తుంది. టెక్నాలజీ మనకు అవసరమే, కాదనలేము. వీడియో కాల్స్ వల్ల ఎంతో దగ్గరయ్యాము. కానీ అప్పుడప్పుడు ఆ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకోవటం కూడా బాగుంటుంది. మీలో ఎంతమంది STD బూత్లో కాయిన్స్ వేసి మాట్లాడారు? పసుపచ్చ కార్డు మీద లెటర్స్ రాశారు? మీ స్వీట్ మెమరీస్ని కింద కామెంట్స్లో పంచుకోండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.